శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. జానీయాత్ ప్రేషణే భృత్యాన్ వా అంధవాన్ వ్యసనాగమే మిత్రంచాపది కాలే చ భార్యాంచ విభవక్షయే. ఈ సుభాషితం యొక్క అర్థం ఏమిటి అంటే, మన దగ్గర పనిచేసేటటువంటి వాని యొక్క నిష్ట అంటే వాని యొక్క నిజమైనటువంటి స్వభావము, పని యందు వాని యొక్క నిజమైనటువంటి స్వభావము, నిష్ట అంటే లాయల్టీ తెలుస్తుంది. కష్టం వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు స్నేహితుని యొక్క నైజ స్వభావము, వాని యొక్క లాయల్టీ తెలుస్తుంది. అలాగే భర్తకు ఆపద వచ్చినప్పుడు భార్య యొక్క నిజాయితీ స్వభావము, నిజమైన స్వభావము, లాయల్టీ తెలుస్తుంది అని ఈ సుభాషితం యొక్క అర్థం. అంటే ఒక మనిషికి ఉండవలసినటువంటిది ఏమిటి అని అంటే, ముఖ్యంగా నీతి, నిజాయతీ, నిజాయితీ ఉండాలి, నైజత్వము ఉండాలి. అంటే ఏమిటి అని అంటే, మనము మంచివాళ్ళము అని చెప్పుకోవడానికి, ప్రదర్శించుకోవటానికి మనము అనేక విన్యాసాలు చేస్తూ ఉంటాం, ఏమేమో మాట్లాడుతూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. అయితే మన నిజస్వరూపము, మన నిజాయితీ ఎప్పుడయ్యా బయటపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఈ సుభాషితంలో చెబుతూ ఉన్నారు. మన దగ్గర పనిచేసేటటువంటి వాడు వాని యొక్క నిజస్వరూపము, వాని యొక్క నిజాయితీ, నీతి, నిష్ఠ ఎప్పుడు తెలుస్తుంది అంటే, పని ఎక్కువగా వచ్చినప్పుడు, పని ఒత్తిడి పెరిగినప్పుడు. వాడు పని చేయటానికే మన దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. వాని కర్తవ్యం ఏమిటంటే పని చెయ్యటమే.
వాని యొక్క పనియందు వాని యొక్క నిష్ఠ, యజమాని పట్ల అతనికి ఉన్నటువంటి లాయల్టీ ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, పని అధికంగా వచ్చి పని ఒత్తిడి పెరిగినప్పుడు కూడా ఏమాత్రము విసుగుపడకుండా అదే నిష్ఠతో, ఒకే నిష్ఠతో నిజాయితీగా యజమానికి పనిచేసి పెట్టినప్పుడే ఆ సేవకుని యొక్క నిజాయితీ తెలుస్తుంది, నిజమైనటువంటి నిజాయితీ తెలుస్తుంది, వాని యొక్క లాయల్టీ బయటపడుతుంది. ఇక స్నేహితుని యొక్క నిజస్వరూపం ఎప్పుడు తెలుస్తుంది అని అంటే, మనకు ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, a friend in need indeed a friend అని. స్నేహితుని యొక్క వాని ఆ స్నేహ ధర్మం కానివ్వండి, వాడులో స్నేహం పట్ల వానికి ఉన్నటువంటి నిష్ఠ కానివ్వండి, నిజాయితీ కానివ్వండి, తన స్నేహితుడు ఆపదలో ఉన్నప్పుడు అది బయటపడుతుంది. స్నేహితుడు అంటే కేవలము తన స్నేహితుని యొక్క డబ్బులు ఖర్చు చేసి, పార్టీలు మొదలైనటువంటివి ఖర్చు చేసి ఎంజాయ్ చేయటం కాదు, అనుభవించటం కాదు. తన స్నేహితుడికి ఆపద వచ్చినప్పుడు అప్పుడు వాడు వాణ్ణి స్నేహ ధర్మాన్ని పాటించి వానికి సహాయం చేసి వాణ్ణి ఆ ఆపద నుండి కాపాడినప్పుడు మాత్రమే అప్పుడు వాడు నిజమైన స్నేహితుడవుతాడు. అందుకే మనకి ఇంగ్లీష్లో చెప్పారు, a friend in need indeed a friend అని. స్నేహితుని యొక్క నిజాయితీ, నిజస్వరూపము తన తోటి స్నేహితునికి ఆపద వచ్చినప్పుడు బయటపడుతుంది. అలా చేయకుండా స్నేహితునికి ఆపద వచ్చినప్పుడు ఏదో పనికిమాలినటువంటి వంకలు చెప్పి తప్పించుకోవటం అనేటటువంటిది నిజమైనటువంటి స్నేహితుని లక్షణం కాదు. ఇక గృహిణి, గృహిణీ గృహముచ్యతే అన్నారు. గృహము ఎలా ఉన్నది అని అంటే గృహిణిని చూసి చెప్పచ్చట. అంటే గృహాన్ని చూసి గృహిణి ఎటువంటిది అనేటటువంటి విషయాన్ని చెప్పవచ్చు.
భర్త కష్టాలలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, లేదా ఉన్న ఐశ్వర్యమంతా పోయి ఆ భర్త వట్టి చేతులతో ఉన్నప్పుడు భార్య యొక్క నిజమైనటువంటి స్వరూపము, భర్త పట్ల, సంసారం పట్ల ఆమెకున్నటువంటి నిష్ఠ, నిజాయితీ బయటపడుతుంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు, భార్య గురించి చెప్పారు, భర్త గురించి చెప్పలేదు కదా అని. వైస్వర్స, తద్విరుద్ధంగా భార్య ఆరోగ్యంగా ఉండి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఆమెని పొగడము, ఆమెను బాగా చూసుకోవడం కాదు. ఆమె అనారోగ్యురాలై ఉన్నప్పుడు కానీ, ఆమెకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ, అప్పుడు కూడా భర్త అదే విధంగా భార్యను చూసుకుంటే అది నిజమైనటువంటి భార్య పట్ల భర్తకున్నటువంటి అభిమానము, ప్రేమ, విశ్వాసము, నిష్ఠ. అదేవిధంగా భార్య కూడా భర్త బాగా డబ్బులు సంపాదించి పెడుతున్నప్పుడు, ఐశ్వర్యవంతుడిగా ఉన్నప్పుడు ఆమె భర్త పట్ల ప్రేమను, అభిమానాన్ని చూపించడము, సపర్యలు చేయటం కాదు. భర్త అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, వాడు డబ్బులు లేకుండా ఉన్నప్పుడైనా ఒకే రీతిగా భర్త పట్ల ప్రేమను చూపించటం అనేటటువంటిది భార్య యొక్క నిజాయితీ భర్త పట్ల అప్పుడు ప్రదర్శితమవుతుంది. అదేవిధంగా భర్త కూడా. కాబట్టి ఈ సుభాషితం మనకి ఏమి చెబుతూ ఉన్నది చెబుతూ ఉన్నది అని అంటే, మన జీవితంలో మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాలన్నీ కూడా స్వచ్ఛంగా, శుద్ధమైనటువంటి, కల్తీ లేనటువంటి ప్రేమ, విశ్వాసము, అభిమానంతో ఉన్నప్పుడు మాత్రమే ఈ సంబంధ బాంధవ్యాలకు ఒక అర్థం ఉంటుంది. దానివల్ల మనకు సంతోషము, సుఖము కలుగుతుంది. లేకపోతే జీవితము మనకు దుఃఖకరంగా అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరికి వారు నిష్ఠ అంటే మన ప్రేమలో, అభిమానంలో నిజాయితీని చూపించాలి. నిజాయితీని కలిగి ఉన్నప్పుడు మన జీవితాలన్నీ కూడా బాగుంటాయి. అప్పుడు ఈ మన చుట్టుపక్కల, మన రాష్ట్రము, మన దేశము, ప్రపంచమంతా ఒక వసుధైక కుటుంబంగా ఉంటుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభం.